Hi friends, welcome to our channel. మన యాడికిలో చేనేత కార్మికులు చాలామంది ఉన్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమాలు ఇంకా అందలేదని చెప్పేసి ఇక్కడ చేనేత కార్మికుల సంఘం సభ్యులు మన మార్కండేయ స్వామి టెంపుల్లో మీటింగ్ ఏర్పాటు చేశారు. చేనేత కార్మికులకు రావాల్సిన సంక్షేమ పథకాలు అందాలని చెప్పేసి చలో మంగళగిరి అని మార్చి ఇరవై రెండో తారీఖు ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా
మనం చేనేత పరిశ్రమ చాలా గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నాయి. అనేక సందర్భాల్లోనూ చేనేత ఆత్మహత్యలు, ఆకలి చావులు జరుగుతూ ఉన్నాయి. గతంలో ఉన్నటువంటి పథకాలు కూడా నామరూపాల్లా కూడా పోతూ ఉన్నాయి. కానీ కొత్త పథకాలు తీసుకురాకుండా దానిని రద్దు చేసి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. గతంలో ఉన్నటువంటి పథకాలన్నీ ఈరోజు కనుమరుగైపోవడం రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకున్నటువంటి నిర్లక్ష్య వైఖరే దానికి కారణంగా అనిపిస్తుంది. కాబట్టి తక్షణం దీనికి చేనేత పరిశ్రమ రక్షించడానికి కావాల్సినటువంటి పథకాలను వెంటనే అమలు జరపాలా. ఈరోజు నేతన్న నేస్తం అసలు కనుమరుగైపోయింది. ఎప్పుడైతే అధికారంలోకి వస్తే మేము ముప్పై ఆరు వేలు చేస్తామని చెప్పని లోకేష్ గారు మంగ మంగళగిరిలో చెప్పడం జరిగింది. కాబట్టి ధర్మవరంలో కూడా వీళ్ళందరూ కూడా అప్పుడు వాగ్దానాలు చేసినారు. రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కూడా ఇస్తామని చెప్పని ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా అవి మాటలతోనే ఉన్నాయి. కానీ మొన్న నిన్న మొన్న కూడా ఈ ఆందోళన కార్యక్రమాలు చేపడతారని చెప్పని తెలిసి మంత్రి సవితమ్మ గారు వెంటనే రెండు వందల యూనిట్లకు ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఇది ఎంతవరకు వాళ్ళని నమ్మాలో కూడా అర్థం కాని పరిస్థితి. కాబట్టి తక్షణమే ఈ యొక్క పథకాలను పైకి తీసుకొచ్చి వెంటనే అమలు జరగడానికి పూనుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చే చేనేత కార్మికులకు మూడు షెడ్లు స్థలం ఇవ్వాలా, వాళ్ళకు work shed, working working capital ఇవ్వాలా, హౌసింగ్కి ఇవ్వాలా. మొత్తం దా దాదాపు ఒక పదహైదు లక్షల వరకు అవుతుంది. దానిని వెంటనే గవర్నమెంట్ దాన్ని చర్య తీసుకొని ఈ యొక్క చేనేత కార్మికుల్ని బతికించాలంటే వాళ్ళకి ఉపాధి చూపించడానికి ఎంతో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తక్షణమే వీళ్ళకు ఆ యొక్క ఉపాధిని చూపించాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా హెల్త్ కార్డులు గతంలో ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు ఏడి వాళ్ళు కూడా హెల్త్ కార్డులు ఇవ్వడం లేదు. కాబట్టి హెల్త్ కార్డు, బునకర బీమా ఇవన్నీ కూడా కనుమరుగైపోయినాయి. దానిని వెంటనే అమలు జరగడానికి పూనుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క చేనేతలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయమని గతంలో అనేక పోరాటాలు చేసినాం. కానీ గవర్నమెంట్కి అవి ఏమాత్రం కూడా పట్టడం లేదు. ఈరోజు రైతులు ధాన్యాలు చెడిపోయినాయంటే వాళ్ళు కొనుగోలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగానే మార్కెట్లో చేనేత కార్మికుల ఉత్పత్తులు నిల్వలు ఉంటే ఎందుకు కానీ కొనుగోలు చేయాలని చెప్పని మేము ఈ సందర్భంగా వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే వీళ్ళ యొక్క డిమాండ్లను పరిష్కరించడానికి పూనుకోవాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు, ఈ చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గర్భం దాల్చినప్పుడు ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు పని జరగదు. కాబట్టి వాళ్ళకు వెంటనే ఒక ఆరు నెలలు సంవత్సరం నెలకు వచ్చేసి ఐదు వేల రూపాయల చొప్పున వాళ్ళకు ఎసిగరేసి ఇవ్వాలని చెప్పని మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ డిమాండ్లతో కూడినటువంటి ఈ పరిష్కారానికి చలో మంగళగిరి కార్యక్రమాన్ని ఇరవై రెండవ తేదీ పెట్టాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల్లోన ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని, ప్రభుత్వం కూడా దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని మీ యొక్క డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చలో మంగళగిరి కార్యక్రమాన్ని ఇరవై రెండవ తేదీ అందరూ జయప్రదం చేస్తారని చెప్పని ఆశిస్తూ నా యొక్క ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జయప్రదం చేద్దాం చేనేత గర్జనని, జయప్రదం చేద్దాం చేనేత గర్జనని. చలో మంగళగిరి, చలో మంగళగిరి.
హలో
యాడికి మండల కేంద్రంలో మార్కండేయ స్వామి దేవాలయంలో చేనేత రాష్ట్ర కార్యదర్శి పాపిశెట్టి గోవింద్ గారు, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు నీరు లక్ష్మయ్య గారు, జాతీయ చేనేత ఐక్యవేదిక సంఘం వారు, మొత్తం పట్టుచీరల ఉత్పత్తిదారులు, చేనేత కార్మికులు, చేనేత సంఘాల వారు అందరూ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది.
జలంకట్టి మార్కెట్ జలంకట్టి అదే చేనేత చలో మంగళగిరి మీటింగ్ ఉంది, చలో మంగళగిరి మీటింగ్ ఉంది.
ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు రెండు సంవత్సరాలు పూర్తయినా కూడా ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. ప్రధానంగా చేనేత కార్మికులకు గత ఐదు సంవత్సరాలు ప్రతి ఏడాది ఇరవై నాలుగు వేల రూపాయలు ప్రతి చేనేత కార్మిక కుటుంబానికి అందే విధంగా గత ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రస్తుత ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ఎన్నికల్లో రకరకాల వాగ్దానాలు చేసింది. సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పింది. ఇరవై నాలుగు వేలు కాదు ముప్పై ఆరు వేల రూపాయలు ఇస్తామని కూడా లోకేష్ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా అన్ని ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో చేనేత కేంద్రాల్లో ప్రకటించడం జరిగింది. తీరా ఎన్నికలు అయిన తర్వాత, గెలిచిన తర్వాత, అధికారం వచ్చిన తర్వాత ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ రెండు సంవత్సరాలు పూర్తవుతా ఉన్నా ఇంతవరకు కార్మికులకు నేతన్న నేస్తం కానీ మరి ఎలాంటి పథకాలు అమలు కాలేదు. కేవలం వంద యూనిట్లు ఉచిత కరెంటు మాత్రమే అమలు అవుతూ ఉంది. కానీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి రెండు వందల యూనిట్లు కూడా నేటికి అమలు కానటువంటి పరిస్థితి. అంతేకాకుండా చేనేత కార్మికులకు మగ్గాలకు అవసరమైనటువంటి ముడిపట్టు ధరలు కూడా చాలా విపరీతంగా పెరిగినాయి. మగ్గాలకు కూడా వార్పులు ఇచ్చే పరిస్థితులు మాస్టర్ వీవర్స్ దగ్గర లేవు. జిఎస్టీ ఒకవైపు చేనేత కార్మికుల్ని, మాస్టర్ వీవర్స్ని అందరినీ కూడా ఇబ్బందులు గురి చేస్తూ ఉంది. ఆ రోజు ఏమన్నారు, జిఎస్టీని పూర్తిగా రద్దు చేస్తాం, జిఎస్టీని రీఎంబర్స్మెంట్ చేస్తామని కూడా చంద్రబాబు గారు ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. కానీ జిఎస్టీని పూర్తిగా రద్దు చేయాలా, చేనేత కార్మికులు తయారు చేసినటువంటి వస్త్రాలను ప్రభుత్వమే కొనుగోలు చేయాలా, వీవర్స్ శాలలను ఏర్పాటు చేయాలా, చేనేత హ్యాండ్లూమ్ పార్కులను ఏర్పాటు చేయాలా, చేనేత కార్మిక పెన్షన్లు మంజూరు చేయాలా. మరి రెండు సంవత్సరాలు అవుతా ఉంది, ఇంతవరకు ఒక చేనేత కార్మికుని కూడా పెన్షన్ చేసినటువంటి దా పెన్షన్ ఇచ్చినటువంటి దాఖలాలు ఈ ప్రభుత్వానికి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మేము. గత ప్రభుత్వం ఆరు నెలలకోసారి కొత్త పెన్షన్లు మంజూరు చేసేది. మరి ఈ ప్రభుత్వం వచ్చి ఏర్పడి రెండు సంవత్సరాలు అయితే కూడా ఒక పెన్షన్ కూడా ఇవ్వడం లేదు. వీటన్నిటిని నిరసిస్తూ ఈ చల చేనేత గర్జన కార్యక్రమాన్ని రాష్ట్ర నలుమూలల నుండి కూడా చేనేత కార్మికులు కులాలకు మతాలకు అతీతంగా ఇరు వృత్తిలో ఉన్నటువంటి వారు, అనుబంధ వృత్తుల వారు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందించి చలో మంగళగిరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. కాబట్టి ఈ చేనేత గర్జన సభ ద్వారా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించదలుచుకున్నాం. మాకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే రేపు అసెంబ్లీ సచివాలయ అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ, మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై చేనేత, జై జై చేనేత.
వచ్చిన మామిడి నారాయణ స్వామి గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన పెద్దలు, వ్యాపార సంఘ వ్యాపార నాయకులు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాదు, భారతదేశంలోనే ఒకప్పుడు బ్రిటిష్ పరిపాలనకు వ్యతిరేకంగా పంతో వ్యతిరేకంగా మన చేనేత వాళ్ళు పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. అక్కడేమో స్వదేశీ వస్త్రాలే మాత్రమే, విదేశీ వస్త్రాలు కొనాలని అప్పుడు బ్రిటిష్ కాలంలో చెప్పడంతో అప్పుడు స్వదేశీ వస్త్రాలు కొనాలని అప్పుడున్న మహా స్వతంత్ర సమరయోధులంతా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఉద్యమాలు లేపడం వల్ల అత్తటి అప్పటి నుండి చేనేత రంగానికి పెద్ద చరిత్ర ఉంది.
బడ్జెట్ గురించి చెప్పమను, బడ్జెట్ బడ్జెట్ గురించి
అయితే మన గతంలో కూడా కొంత అంతో ఇంతో ప్రభుత్వాలు కూడా కొంచెం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేనేత కొంచెం ఊరట కలిగేది.
మాట.
ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మన చేనేతకు సంబంధించిన వాళ్ళు ఎక్కడే కానీ కే చేనేతకి ఏ ఎలాంటి కానీ ఇది మన డిమాండ్లను మాత్రం విధించలేదు. అదేవిధంగా మన ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అనంతపురం జిల్లా అనంతపురం జిల్లాలో అనంతపురం జిల్లాలోను పుట్టపర్తి సాయిబాబా జిల్లాలో కూడా ఈరోజు పౌర్ణంలో విపరీతంగా చీరలు నేయడం వలన మన బతుకు మన చేనేత కార్మికుల బతుకు చితికిపోయాయి. అదేవిధంగా ఈ దీనికి సంబంధించిన పౌరులకు సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఉండి కూడా మనకి ఏం ప్రయోజనం లేని ప్రయోజనం లేని విషయము. అదేవిధంగా ఇప్పుడు పౌర్ణంలో అంటే దాదాపు అంటే ఒక మన ఎన్ఫోర్స్మెంట్ అధికారి మన అనంతపురానికి వచ్చి చేనేత ఆఫీసులో కూర్చొని ఏమయ్యా ఇంత అధ్వానం జరుగుతున్నాయంటే మీరేం ఇక్కడేం మాట్లా ఇక్కడ ఇక్కడ మాట్లాడుతున్నారు, తమిళనాడులో ఎనిమిది లక్షల మగ్గాలు పౌర్ణమ్స్ ఉన్నాయి, అదేవిధంగా కర్ణాటకలో కూడా నాలుగు లక్షల మగ్గాలు ఉన్నాయి, ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్లో ఉండేది మాత్రం నలభై వేలు మాత్రమే అని చెప్పడము దాని మీద అవగాహన లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. వీటిని దీనిని కూడా అక్కడ ఆయన సజెషన్ ఇచ్చిందంటే మేమేమి చేయలేము, గవర్నమెంట్ సుప్రీంకోర్టులో మీరు కేసు వేస్తే అవి గవర్నమెంట్ ముఖ్యమంత్రులు పోతే కేసులు పోతాయి, అప్పటి నుంచి కొంచెం మనం ఇబ్బంది లేకుండా జరుగుతుందని చెప్పడం జరిగింది. అయితే మన జిల్లాలో వందల మంది చేనేత చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నా కానీ ఆత్మహత్య చేసుకున్న గవర్నమెంట్ కానీ ఇక్కడున్న మన చేనేత మన రా జిల్లాలో దాదాపు ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ మంత్రులు ఉండి కూడా చే మన ధర్మవరంలో విపరీతంగా పౌర్లమ్స్ నేస్తున్నా కానీ చూడి చూడినట్లుగా ఎవరిస్తూ చాలా ఇబ్బందులు చాలా కార్మికులకు చాలా ఇబ్బంది కలుగుతు కలిగిస్తున్నారు. మన చంద్రబాబు నాయుడు వస్తే ఏదో మనకు ఊరుతుంటుందని మనోళ్ళు చాలా మనోళ్ళు చాలా మంది ఎక్స్పర్ట్ చేసి ఉపయోగపడతారని చెప్పడంతో, కానీ ఆయన వచ్చినాక కానీ అప్పుడు గతంలో ఉన్న వైఎస్ఆర్ ప్రభుత్వంలో కానీ కనీసం ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు అనే మనకి ఇరవై నాలుగు వేలన్నా ఇచ్చేది.
నాలుగు ఇరవై నాలుగు ఇరవై
ఇప్పుడు అది కూడా లేని పరిస్థితుల్లో ఒకప్పుడు మంగళగిరిలో చేనేతకు సంబంధించిన డెబ్బై పర్సెంట్ మంది ఉన్నారు.
బడ్జెట్
అక్కడ మా అక్కడ మాత్రం లోకేష్ గారు మాత్రం మే మేము చేనేతకు అండగా నిలబెడతామని చెప్పి మోసం చేయడం జరిగింది. అందువల్ల మేము కూడా ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో పదహారు సంఘాలు దాదాపు పదహారు సంఘాలు ఏకమై కే బడ్జెట్లో కూడా ఇంత ఇంత రెండు వేల కోట్లు రెండు వేల కోట్లు ప్ర ప్రకటించాలని చెప్పి రేపు మంగళగిరిలో ఇరవై ఒకటో తేదీ మా ఇరవై రెండవ తేదీ అక్కడ పెద్ద ఎత్తున ప్రదర్శించ పెట్టడం జరిగింది.
బడ్జెట్ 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 కేటాయింపు ఇరవై
అందులో మొన్న ఏదో అక్కడ చేనేతలు ఏదో చేస్తారని మొన్న కొంచెం భయపడి కనీసం రెండు వందల యూనిట్లు మాత్రం ఏప్రిల్ నుండి అమలు చేస్తామని చెప్పడం చాలా ఇది విషయము. అందువల్ల మీరు కూడా అందరూ చేనేత కార్మికులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని మనము మన చేనేతలు కానీ రైతులకి ఏదన్నా రాకపోతే వెంటనే ఏదో వాళ్ళు వాళ్ళు ఉద్యమాలు చేస్తారు, రోడ్లపై పోయి బండ్లు ఎద్దులు పెట్టి ఉద్యమాలు చేస్తారు. కానీ మన చేనేత కార్మికులకు ఇంత అధ్వాన స్థితిలో ఉన్న చేనేత కార్మికులకు బయటకు రాకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇప్పటికైనా మీరు చేనేత కార్మికులంతా కలిసి మన మన యొక్క ప్రతి ఒక్క జిల్లాలోనూ మనం కొంచెం వాయిస్ వినిపిస్తే అంతో ఇంతో ఉపయోగపడుతుందని ఈ సభాముఖం చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
జై చేనేత, జై జై నేతన్న.
చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చలో మంగళగిరి జయప్రదం చేయండి.
చలో మంగళ, చలో మంగళగిరి, చలో మంగళగిరి, జయప్రదం చలో మంగళగిరి.
చలో మంగళగిరి, చలో మంగళగిరి, చలో మంగళగిరి, జరో జయప్రదం చేయండి.
జయప్రదం.